మంగీ చూశాను నిన్ను తొంగీఎలావుందీ నా లుంగి.
రక్షించండి, రక్షించండి, కాపాడడానికి ఎవరూ లేరా?
రేపా ఎవడి మానభంగమా అయితే ఏడేళ్లు, మానభంగ ప్రయత్నం అయితే నాలుగేళ్లు, మర్యాద భంగం అయితే రెండేళ్లు, వట్టి భంగం అయితే ఒకేడు.
అదేం లేదండి, ఉత్తినే ఇలా చెయ్యేశానా?
లేదండి, నన్ను బలవంతం చేయబోయాడు. పెళ్ళైనా చేసుకోమనండి, లేదా కేసైనా పెట్టండి.
ఒరే మర్యాద పెళ్లి చేసుకో, లేకపోతే ఏడేళ్ళు జైల్లో ఏడుస్తూ కూర్చుంటావు.
ఇదెక్కడ అన్యాయం అండి? ఈ అమ్మాయిని మీ మీదకి తోలి ఆ కేసు నేను వాదించి లాయర్ అవుదామని ట్రై చేశాను. ఈ అమ్మాయిని నాకంటగా తలని చూస్తున్నారా?
ఒరే నీ ఎత్తులు జిత్తులు అన్నీ నాకు చెప్పిందిరా. నువ్వు ఈ వెధవ ప్లాన్లన్నీ మానేసి దాన్ని బుద్ధిగా పెళ్లి చేసుకున్నావు అనుకో, నిన్ను కోర్టుకు తీసుకెళ్లి స్వయంగా వాదింపజేసి నిన్ను వకీలుని చేస్తాను.
అయితే పెళ్లి చేసుకుంటాను, కోర్టుకు వస్తాను, కేసు వాదిస్తాను, వకీలు అవుతాను.
హాయ్.
మరి ఇంట్లో వంట ఎవరు చేస్తారు?
తెల్లవారుజామునే లేచి వంట చేసి వంట చేసి కోర్టుకు వెళ్తాను.